హైదరాబాద్లోని బర్కత్పూర్లో గల కేశవ్ మెమోరియల్ ఎడ్యుకేషన్ సొసైటీ ఎనభై ఐదవ స్నాతకోత్సవ దినోత్సవ వేడుకలు జరుగుతున్నాయి. కేంద్ర మంత్రులు అశ్విని వైష్ణవ్, కిషన్ రెడ్డి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రస్తుతం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రసంగిస్తున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
పేదవాడికి సామాజిక కార్య దృక్పథంతో ఆ ఇంట్లో విద్యుత్ కరెంట్ ఉందా లేదా మేము చూస్తూ ఉన్నాం. హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు ప్రతి పేదవాడికి, ప్రతి ఆదివాసీ ఏరియాలో, ప్రతి గిరిజన తండాలో, బ్యాక్వర్డ్ ఏరియాలో, హిల్ ఏరియాలో ప్రతి పేదవాడి ఇంటికి ఈరోజు విద్యుత్ ఇచ్చాం. మనం ఈరోజు చూస్తూ ఉన్నాం, విద్యుత్ అనేటువంటిది రెండు రోజులు ఉపవాసమైన ఉంటారు, కానీ కరెంటు లేకుండా హాఫ్ డే ఉండాలంటే ఇంట్లో ఎవరు ఉండే పరిస్థితి లేదు. అటువంటిది ఈరోజు ఈ రోజు వరకు కూడా చాలామంది వాళ్ళ ఇండ్లల్లో ఈ బల్బు ఏవైతున్నాయో, వెలుగేదైతున్నదో విద్యుత్ ద్వారా చూడలేనటువంటి ఇండ్లకు కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు వందకు వంద శాతం దేశంలో ప్రతి ఇంటికి కూడా విద్యుత్ వ్యవస్థ కల్పించామని సందర్భంగా మనం చేస్తున్నాం. అక్కడి నుంచి మొదలు పెడితే పేదవాడి ఇంట్లో టాయిలెట్ మొదలు పెడితే, పేదవాడికి ఇల్లు ఇవ్వడం మొదలు పెడితే, పేదవాడికి సంబంధించినటువంటి వంటకు గ్యాస్ ఇవ్వడం మొదలు పెడితే, పేదవాడి గ్యాస్ ఇచ్చిన తర్వాత వాడు కావాలని కావాల్సినటువంటి వారికి బియ్యం ఫ్రీగా ఇవ్వడం మొదలు పెడితే, వాళ్ళకి కావాల్సినటువంటి హెల్త్ సౌకర్యం మొదలు పెడితే, ఈ రకంగా అనేక రకాల ఈరోజు భారతదేశం తరఫున స్పేస్లో స్పేస్కు వెళ్ళి ఈరోజు మూడు రంగుల జెండా ఎగరేస్తున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఆ రకంగా అన్ని రంగాలలో ఈరోజు యూనివర్సిటీస్ పెరుగుతూ ఉన్నాయి, మెడికల్ కాలేజీ పెరుగుతూ ఉన్నాయి, పీజీ సీట్లు పెరుగుతూ ఉన్నాయి, మెడికల్ సీట్లు పెరుగుతూ ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజీలు పెరుగుతూ ఉన్నాయి, ట్రిపుల్ ఐటీలు పెరుగుతూ ఉన్నాయి, ఐఐఎంలు పెరుగుతూ ఉన్నాయి. రానున్న రోజుల్లో భారతదేశంలో నేను పేరెంట్స్ అందరినీ కోరుతా ఉన్నాను, అమెరికాకో ఆస్ట్రేలియాకో వెళ్ళి చదువుకోవాల్సిన అవసరం లేదు. అమెరికా వాళ్ళు, ఆస్ట్రేలియా వాళ్ళు భారత్లో చదువుకోవాల్సినటువంటి పరిస్థితి ఎంతో.